ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మత్స్యకారులకు త్వరలోనే శుభవార్త వినిపించనుంది. జనవరిలో మత్స్యకార భరోసా పంపిణీ చేయనున్నట్లు తెలిపింది. మంగళవారం సచివాలయంలో ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మత్స్యశాఖ, పశుసంవర్ధక శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జనవరిలో మత్స్యకార భరోసాను లబ్ధిదారులకు అందించాలని అధికారులను అచ్చెన్నాయుడు ఆదేశించారు. అలాగే పశువులు, గొర్రెలకు జనవరిలో టీకాలు వేయాలని ఆదేశించారు. వీటితో పాటుగా ఎన్నికలు ప్రణాళికలో హామీ ఇచ్చిన విధంగా ఆక్వా రైతులు అందరినీ విద్యుత్ రాయితీ ఇస్తామని అచ్చెన్నాయుడు వెల్లడించారు. మత్స్యకారుల ఇంధన రాయితీ కోసం 7 కోట్లు నిధులు మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే చేప పిల్లల పంపిణీ చేపడతామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. పశు సంవర్ధక శాఖలో ఖాళీలు భర్తీకి చర్యలు చేపట్టాలని, పశువులు ఆసుపత్రుల కోసం భవన నిర్మాణాలు, మరమ్మతులకు ప్రాతిపదికలు పంపాలని అధికారులను ఆదేశించారు. అలాగే రాష్ట్రంలో తీర ప్రాంత అభివృద్ధికి నివేదిక సిద్ధం చేయాలని ఆదేశించారు. రాష్ట్రంలో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నాలజీ పెంపొందించాలన్న మంత్రి అచ్చెన్నాయుడు తద్వారా మేలైన పశుజాతులను అందించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనుసంధానంతో పశువుల షెడ్ల నిర్మాణం చేపట్టడం సహా గడ్డి పెంపకం మరింత ఎక్కువ మంది లబ్ధిదారులకు అందించేందుకు నివేదికలు పంపాలని ఆదేశించారు. మరోవైపు సోమవారం AP seeds, Markfed, AP warehousing corporation అధికారులతో మంత్రి అచ్చెన్నాయుడు సమీక్ష నిర్వహించారు. ప్రతి ఏటా రబీ, ఖరీఫ్ సీజన్ల ముందు జిల్లా స్థాయిలో సాగు చేసే పంటల ఆధారంగా విత్తనాలు, ఎరువులు అంచనా నివేదిక ప్రభుత్వానికి విధించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. ఏపీ సీడ్స్ ద్వారా రైతులకు నాణ్యమైన విత్తనాలు రాయితీపై అందించే అవకాశాలు మరింత మెరుగుపరచాలని, చిరుధాన్యాలు, తృణధాన్యాలు వినియోగం పెందే విధంగా విత్తన దశ నుంచే రాయితీ అందించాలని సూచించారు.